నెల్లూరు జిల్లా బిజెపి మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా లాల్ ఖాజా మస్తాన్ నియామకం. నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా లాల్ ఖాజా మస్తాన్ను నియమించారు. నెల్లూరు నగరంలోని స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి చేతుల మీదుగా లాల్ ఖాజా మస్తాన్ కు నియామకానికి సంబంధించిన అధికారిక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ మైనార్టీల హక్కుల పరిరక్షణకు పార్టీ ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తోందని, మైనార్టీ మోర్చా జిల్లా వ్యాప్తంగా పార్టీని మరింత బలోపేతం చేయాలని సూచించారు. అనంతరం లాల్ ఖాజా మస్తాన్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన పార్టీ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా మైనార్టీలకు ఎదురవుతున్న సమస్యలను పార్టీ దృష్టికి తీసుకుని వెళ్లి వాటి పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల్యాద్రి, హర్షవర్ధన్, సుధీర్, వెంకట్రెడ్డి, భరత్ రెడ్డి, నజీర్ బాషా, షేక్ సాహెబ్ మీరా, గౌస్ బాషా, ఖాదర్ మస్తాన్, నరేష్, సురేష్, నవీన్, శివ, రబ్బాని తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి ఇచ్చేసినటువంటి మైనార్టీ మోర్చా నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా లాల్ ఖాజా మస్తాన్ గారిని జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత మండల జిల్లా కమిటీని కూడా లాల్ ఖాజా మస్తాన్ గారి ఆధ్వర్యంలో కమిటీని నిర్వహించడం, ఏర్పాటు చేయడం, అదేవిధంగా తర్వాత మండల స్థాయిలో కూడా మైనార్టీ మోర్చా కమిటీలను ఏర్పాటు చేసేదానికి పనిచేస్తారని చెప్పి ఈ జిల్లా మైనార్టీ మోర్చా కమిటీని కోరుకుంటున్నాను. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఏదైతే చిన్న వయసులోనే భారతీయ జనతా పార్టీలో ఒక ముస్లిం పనిచేయాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఆయన చిన్న వయసులోనే భారతీయ జనతా పార్టీలో చురుగ్గా పోరాటం చేస్తూ, అదేవిధంగా రొట్టెల పండుగ సందర్భంగా కూడా వాళ్ళ ముస్లిం సోదరులకి గంధం బిందెని ఇప్పించడం, దాని మీద కూడా ముస్లిం సోదరులందరూ కూడా వ్యతిరేకించినప్పటికి కూడా అతను నేను భారతదేశంలో ఉంటున్నాను, భారత పౌరుణ్ణి అని చెప్పి భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ముందుకు పోతున్నారు. మరెన్నో ఉన్నత పదవులు ఆయన ఆశించాలని చెప్పి మేము మా హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఆయన ఈ రోజు నుంచి జిల్లా మైనార్టీ మోర్చా నాయకుడిగా జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకి ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ కూడా దాన్ని ముందుకు తీసుకుపోయి దాన్ని పరిష్కారం చేసే విధంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మైనార్టీ మోర్చా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా సింహపురి ప్రజలందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు నెల్లూరు జిల్లా మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా ఈ అవకాశం ఇచ్చిన మా నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీ సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మైనార్టీ మోర్చా అంటే ముస్లిమ్స్ ఒక్కరే కాదు, క్రిస్టియన్స్, బౌద్ధులు, జైనులు, సిక్కులు అందరూ వస్తారు. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, వ్యక్తిగత సమస్యలు ఉన్నా పార్టీ దృష్టికి తీసుకొస్తే వాళ్ళందరికీ మేము అండగా ఉంటామని, అదేవిధంగా పార్టీని బలోపేతం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.